పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
భ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితి ప్రస్తుతం అనుకూలంగా ఉంది. కానీ జూన్ మాసంలో ఐదు ఆరు తేదీలలో మీనరాశికి తృతీయ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఐదు గ్రహాలతో కూడినటువంటి కలయిక, ఐదు గ్రహాల యొక్క కలయిక. ఆల్రెడీ గురుచంద్ర గ్రహాలు, రవి బుధ శుక్రగ్రహాలుతో కలయిక. ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక మీనరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. మీ రాశికి తృతీయ స్థానంలో జరుగుతున్నది. తృతీయ స్థానం అంటే ధైర్యస్థానం, పరాక్రమ స్థానం, విక్రమ స్థానం అంటారు. తృతీయంలో గురు రవి గ్రహాల యొక్క కలయిక మీనరాశి వారికి అఖండమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, మొండితనంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒక రకంగా అనుకూలం, ఒక రకంగా ప్రతికూలం. ఎవరైతే బెట్టింగ్స్ వా బెట్టింగ్స్ పెడుతూ ఉంటారో, అంటే ఐపీఎల్ మ్యాచెస్ గురించి కానీ, లేకపోతే ఎలక్షన్స్ గురించి కానీ, లేదా ఇంకా రకరకాలైనటువంటి జూదం, అది కూడా ఒక రకంగా చెప్పాలంటే జూదం లాంటిదే, అలా వాటిట్లో వెళ్తూ ఉంటారో అటువంటి వారు జూన్ మాసంలో తీవ్రంగా దెబ్బతింటారు. ఆర్థికంగా ప్రతికూలతలు కలుగుతాయి. కాబట్టి అటువంటి విషయాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు పాటించండి. మెయిన్గా తీసుకుంటే మీ రాశికి తృతీయ స్థానంలో గురుడు, రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఈ గ్రహాల యొక్క కలయిక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకునేటటువంటి విధంగా చేస్తుంది. అంటే తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైనా సరే ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా చేస్తుంది. ఆర్థిక స్థితి గతం కన్నా కూడా బ్రహ్మాండంగా మెరుగుపడుతూ ఉంటుంది. గతంలో ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు రుణాలు చేసి ఉన్నారో ఆ రుణాల యొక్క తీవ్రత తగ్గుతుంది. రుణాలు తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. కుటుంబ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా మారుతుంది. భార్య తరపు బంధువుల నుంచి ఈ మాసం ప్రథమ పక్షంలో ఈ రాశి వారికి అనుకూలత కలుగుతుంది. భార్య తరపు బంధువులు చక్కగా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరొకటి ఏమిటంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు కానీ, సంతానపరమైనటువంటి విషయాలలో కానీ ఆనందకరమైనటువంటి వార్తలు వింటారు. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహయోగం కలుగుతుంది. అవకాశాలనేటటువంటి మీనరాశి వారికి వెతుక్కుంటూ వస్తాయి.
దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ రాశి వారికి రెండవ స్థానంలో కుజుడు, మూడవ స్థానంలో ఐదు గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట అతి సౌమ్యంగా సున్నితంగా ఉండాలి. ఎదుటి వారిని హర్ట్ చేసేటటువంటి విధంగా ఉండకూడదు. అంటే మీరు ధర్మబద్ధంగా మాట్లాడుతున్నప్పటికీ, న్యాయంగా మాట్లాడుతున్నప్పటికీ ఎదుటి వారిని కన్విన్సింగ్ మోడ్లో ఉండాలి తప్ప ఆదేశించేటటువంటి విధంగా ఉండకూడదు. అలా మాట్లాడినట్లయితే మాటల యొక్క ప్రభావం కారణం చేత కొంత నష్టాన్ని ఈ మాసంలో మీనరాశి వారు పొందవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఉత్తమమైనటువంటి వ్యాపార లాభాలు పొందుతారు. వ్యాపార విస్తృతి కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ఇంకా చాలా కాలం నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఈ వా ఇక్కడ ఈ మీనరాశి వారికి ప్రారంభంలోనే అఖండమైనటువంటి ధనయోగం అనేటటువంటి సూచిస్తుంది. ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ వివాహ ప్రయత్నాలు కానీ బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి కూడా విదేశీ యోగం కూడా కలుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ మార్పులు అనేటటువంటివి ఇక్కడ వీరికి సూచిస్తూ ఉన్నాయి. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. అంటే అన్నీ అనుకూలంగా అనిపిస్తాయి, కానీ ఆ ఫలితాన్ని మాత్రము పొందటానికి కొద్దిగా ఆలస్యం పడుతుంది. ఏదో ఒక చిన్న అడ్డంకి ఇక్కడ మీకు ఏర్పడుతూ ఉంటుంది. ఆ అడ్డంకి తొలగిపోవాలంటే చంద్రగ్రహం యొక్క ఆరాధన చాలా మంచిది, లేదా లక్ష్మీదేవి యొక్క ఆరాధన కారణం చేత ఒకటి రెండవ తేదీలలో ఆకస్మికమైనటువంటి ధనయోగాన్ని పొందుతారు. రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు మాట్లాడేటటువంటి మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట తోట లాంటిది. వీలైతే సాధ్యమైనంత వరకు ఈ రెండు రోజుల్లో ఆ చెయ్యలేనటువంటి హామీలు ఇవ్వకుండా ఉండటం మంచిది. ఏదైతే చేయగలరో వాటిని మాత్రమే చెప్పండి. చేయలేనటువంటి హామీలు ఇచ్చి తద్వారా ఇబ్బంది ఇబ్బందులు తెచ్చుకోకుండా ఉండటం మంచిది. ఇక ఐదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు ఉండే సమయంలో ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారు అఖండమైనటువంటి విజయాన్ని పొందుతారు, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కారణం ఏమిటంటే తృతీయ స్థానంలో గురుచంద్ర గ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, మిత్ర బలాన్ని పెంచుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుతుంది. ఎవరైతే ఐదు ఆరు తేదీలలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా నూటికి నూరు శాతం విజయాన్ని పొంది తీరుతారు. అంతటి గొప్ప స్థితి ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది, మీనరాశి వారికి.
అలానే రవిబుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో హైయర్ ఎడ్యుకేషన్ కోసం అటువంటి వారు కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. గృహయోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి, స్థిరాస్తులు వృద్ధి కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఐదు ఆరు తారీఖులు అనుకూలంగా మారతాయి. ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు మీకు ఒక శుభవార్త వింటారు. భూ సంబంధమైనటువంటి లావాదేవీలలో అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఇది మీకు విశేషమైనటువంటి పుణ్యకాలం. దైవభక్తి పెరుగుతుంది, దైవ బలం పెరుగుతుంది, సంతానపరమైన విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. సంతానం కోసం మీరు ఏదైతే బలంగా చేయాలనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా చేయగలుగుతూ ఉంటారు. ఒక ఆత్మ సంతృప్తిని కలిగించేటటువంటి సమయం అని చెప్పాలి. పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తుంది. ఆ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయంలో అనేక రకాలైనటువంటి అనుకూలతలు. కుటుంబ పరంగా శ్రద్ధ పెంచండి. వ్యాపారంలో ఎక్కడెక్కడ ఇబ్బందులు కలుగుతాయో చూసుకోండి. ఇప్పటిదాకా మీరు చేసినటువంటి వాటిలో సెల్ఫ్గా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఎక్కడెక్కడ ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏమేం చేయాలి అనేటటువంటి సెల్ఫ్ ఎవలైజేషన్ వల్ల జీవితం మొత్తం కూడా బ్రహ్మాండంగా మారటానికి అవకాశం ఉంది. ఓవరాల్గా కనుక తీసుకున్నట్లయితే మీనరాశి వారికి మంచి ఫలితాలే పొందుతున్నారు. మరి ఈ మంచి ఫలితాలు మీనరాశిలో ఉన్న అందరూ పొందుతారు. తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఎవరైతే ఈ గొప్ప ఫలితాలు పొందలేకపోతున్నారో, ఎవరికైతే ఇబ్బందులు కలుగుతున్నాయో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.